రా రాజశేఖర్, ఎప్పుడొచ్చా చెన్నై నుంచి?
పొద్దున్నే వచ్చానురా, ఎలక్షన్ కదా, ఓటేసి పోదామని.
ఇప్పుడు ఓటు వేయడం కోసం ఇప్పుడు చెన్నై నుంచి వచ్చావా? నువ్వు ఒక్కడు ఓటు వేయకపోతే నేను నష్టమేంట్రా?
చదువుకున్నవాడు నువ్వు కూడా అలా మాట్లాడతావేంట్రా? మనం చదువుకున్నప్పుడు as a citizen of India our duties and responsibilities అని చదువుకున్నాం కదా. సిటిజన్ అంటే ఏంటి? అసలు నువ్వు సిటిజన్కి ఎలా గుర్తింపు పొందుతావు? ఓటు హక్కు వల్లే కదా.
అవును.
ఇప్పుడు నువ్వు అమెరికా వాడు చోటేలేడు కదా. సో మనం right to speech, right to freedom అనే హక్కును కావాలని కోరుకుంటున్నప్పుడు మనం కూడా దేశానికి కొంత బాధ్యత వహించాలిరా. సో ఆర్టికల్ 3 to 26 ప్రకారం I have a right to vote, it's my responsibility రా.
వీడు కదిపితే క్లాస్ పీక్లో ఉన్నాడు కానీ కొంచెం టాపిక్ డైవర్ట్ చేయాలి. ఎరా, మీ నియోజకవర్గంలో ఎంత ఇస్తున్నారేంటి?
ఏమోరా, మనకేం తెలుసు, తీసుకున్న వాడికైతే తెలుస్తుంది.
డబ్బులు తీసుకోవేంట్రా నువ్వు?
తీసుకోనరా.
నువ్వు డబ్బులు తీసుకోకపోతే ఈ డబ్బులన్నీ పైకి వెళ్ళిపోతాయి అనుకుంటున్నావేంటి? నీ పేరు చెప్పి నీ పేరు దగ్గర ఒకటి టిక్ పెట్టుకుని ఆ డబ్బులు వాడు నొక్కేస్తూ ఉంటాడు. అదేదో డబ్బులు నువ్వు తీసుకున్నావు అనుకో, నీకు దేని దానికి వాడుకోవడానికి ఉంటాయి. అయినా ఊళ్ళో అందరికీ లేని న్యాయం నీకు ఒకటికి వచ్చిందా? లేకపోతే నువ్వు ఒక్కడితోనే ప్రజాస్వామ్యాన్ని అంతా కూడా లైన్లో పెట్టేద్దాం అనుకుంటున్నావా? మరి ఎంత చదువుకున్న తెంగరంలో ఉన్నావేంట్రా?
కరెక్టే కానీ నేను ఒక క్వశ్చన్ అడిగితే నాకు ఆన్సర్ చెప్పు స్ట్రైట్గా.
అడుగు.
మన ఫ్యాక్షనిస్ట్ వీరన్న ఉన్నాడు కదా, మొన్న వీరన్న వాళ్ళ నాన్నే సాంబడు చంపేశాడు.
అవును.
ఇప్పుడు ఈ వీరన్న ఏం చేస్తున్నాడు? సాంబడిని ఎలాగైనా 2 రోజులు చంపేస్తానన్నాడు. రేపో ఎల్లుండో ఈ వీరన్న వెళ్ళి ఆ సాంబడిని చంపేస్తాడు. ఓకే, ఇప్పుడు ఆ సాంబడిని ఈరోజు సాయంత్రం నువ్వు వెళ్ళి చంపేయి.
నేను చంపుతావేంట్రా? నేనేం చంపుతాను?
రే, నువ్వు చంపినా చంపకపోయినా 2 రోజులు చచ్చిపోతాడు. అలాగా ఈ రాత్రి నువ్వు అని చంపే.
రే, చంపితే వాడు హంతకుడు అవుతాడు. లేకపోతే ఇప్పుడు నేను చంపాను అనుకో, నేను హంతకుడిని అవుతూ ఉంటాను.
<laughs>
అరే, ఏదో తెంగరోలా మాట్లాడతావేంట్రా?
కాదా? ఓటు విషయంలో కూడా అంతేరా. డబ్బులు నువ్వు తీసుకుంటే నువ్వు తప్పు చేసినట్టు అవుతావు. అదే నీ పేరు చెప్పి ఎవడో మధ్యలో వాడు చేస్తే తప్పు వాడు చేసినట్టు అవుతుంది. ఎవడో తప్పు చేస్తున్నాడు కదా అని చెప్పి ప్రజాస్వామ్యం నువ్వే ముందు హత్య చేయడం న్యాయమేంట్రా నీకా?
ఇది నిజమే కదా. అరే, ఎవడు సొమ్ము ఇస్తున్నాడు రా? వాడు జోబులో డబ్బు ఏం తీసుకుని వచ్చి నీకు పెడుతున్నాడు ఏంటి? నీ డబ్బే నీకు తిరిగిస్తున్నాడు. అందరూ తీసుకోవడంలో తప్పే ఉందిరా. అయినా నీకు డబ్బులు ఎక్కువైపోయి డబ్బులు తీసుకుంటలేదు, అంతే తేడా.
డబ్బులు ఎక్కువైపోయా? తిరిగి మళ్ళీ చెన్నై వెళ్తే జేబులో రూపాయి కూడా లేదురా. ఆ డబ్బు మన డబ్బు ఏంట్రా? నువ్వు డబ్బు ఎప్పుడు మారదురా, కానీ డబ్బు ఇచ్చే విధానంలో మార్పు ఉంటుంది.
నువ్వు జాబ్ కోసం ఎగ్జామ్కి డబ్బులు కట్టావనుకో, దాన్ని ఎగ్జామ్ ఫీజు అంటారు. అదే నువ్వు జాబే కొనుక్కుంటే దాన్ని లంచం అంటారు. నువ్వు చదువుకుంటున్నావు కదా, స్కాలర్షిప్ డబ్బులు పడ్డాయి నీకు.
హ్మ్. పడ్డాయి.
నీ స్కాలర్షిప్ డబ్బులు పడినప్పుడు కాలేజ్ యాజమాన్యం మిగతా పెద్దలందరూ కలిపి ఫోటోలు తీసుకుని మరీ నీకు డబ్బులు ఇచ్చారు.
అవును.
అంత నీ డబ్బే అయితే లీగల్గా ఇవ్వమనొచ్చు కదరా. ఎందుకు ఇలా చీకట్లో అర్ధరాత్రి ఎవడికి తెలియకుండా పోలీసుని దాటుకుంటూ వచ్చేవాడు ఎందుకంటావు? <laughs> రే, డబ్బు ఇవ్వడం నేరం, తీసుకోవడం నేరం. సెక్షన్ 120 ప్రకారం పనిషబుల్ అవుతున్న అందరికీ తెలుసు. కానీ డబ్బు తీసుకోకుండా ఉండలేక మన డబ్బే కదా అని సాకులు ఎతుక్కుంటారు అంతేరా. నీ మనసుకు నువ్వు చెప్పుకునే కారణం తప్ప నీకు తెలుసు డబ్బు తీసుకోవడం తప్పు అని. ఇంకొక విషయం చెప్పనా, వ్యాపారం చెడ్డదని ఎవరో చెప్పర్రా, వ్యాపారం మంచిదే. అలా నేను గంజాయి వ్యాపారం చేస్తానంటే <laughs> నీ విజ్ఞతగా వదిలేస్తున్నా. ఓటుకు డబ్బు తీసుకోవడం కూడా గంజాయి వ్యాపారంతో సమానం.
అయినా నువ్వెన్నైనా చెప్పరా, ఈ రోజుల్లో ఓటుకి డబ్బు తీసుకుపోవడం అనేది ఒక చేతకానితనం.
<laughs>
అయినా ఊళ్ళో అందరికీ లేని న్యాయం నీకు ఒకడికి మాత్రం వచ్చిందా? నీ ఒక్క ఓటుతోనే ప్రజాస్వామ్యాన్ని మార్చేయగలుగుతావా? మరే తెంగరోల్లా ఉన్నారా నువ్వా?
అవునరా, నువ్వు అనుకున్నట్టు నేను తెంగరోడ్నే. మన చట్టమే చెప్తుంది కదరా ఓటుకు నోటు తీసుకోవద్దని. అయినా ఈ రోజుల్లో ఎలా ఉందంటే అందరూ డబ్బులు తీసుకుంటున్నారు, ఎవడో ఒకడో ఇద్దరు తీసుకోలేదనుకో, అరే ఆడు తీసుకోలేదు మళ్ళీ ఈడు మనకేమైనా చెప్తాడనే ఉద్దేశంతో ఆ తీసుకోలేనోడిని అమాయకుడిని చేసి పడేస్తున్నారు. అయినా ఒక 100 మంది ఉన్నారనుకో తాగుబోతులు, ఒక్కడే తాగలేనోడు ఉన్నాడు అనుకో, ఆ 100 మంది ఏం చేస్తారు? అడు తిరిగి ఇటు తిరిగి ఆయన చేతకానోడిని చేస్తారు. కానీ నిజానికి చేతకానోళ్ళు ఎవరు? తాగి వాళ్ళ ఆరోగ్యం పాడు చేసుకున్న వాళ్ళే. నువ్వు ఎన్నైనా చెప్పరా, ఖచ్చితంగా మన రాజ్యాంగం ప్రకారం ఓటు వేయడం మన హక్కు, నోటు తీసుకోపోవడం మన బాధ్యత. Right to vote without note.
నువ్వు చెప్పేదంతా బాగానే ఉందిరా. నువ్వు చెప్పిన మాటను బట్టి నేను డబ్బులు తీసుకోవడం మానేస్తాను. కానీ మా ఇంట్లో వాళ్ళని ఆపడం నా వల్ల కాదురా.
<laughs> రే, నేను ఫస్ట్ నుంచి చెప్పేది అదేరా, నువ్వు తప్పు చేస్తే మాత్రమే నువ్వు తప్పు చేసినట్టు. మీ తాత, మీ నాన్న, మీ అక్క, మీ చెల్లి వాళ్ళ గురించి వదిలే, చెప్పు మంచిగా, వింటే వింటారు, లేదంటే లేదు. వాళ్ళెవరో తప్పు చేస్తున్నారు కదా, నువ్వెందుకు తప్పు చేయడం?
ఉమ్.
సో నువ్వు ప్రజాస్వామ్యాన్ని హత్య చేయొద్దు. Okay, right to vote, not for note.